అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈరోజు మా ప్రెస్ మీట్కి విచ్చేసినందుకు. నా పేరు డాక్టర్ మురపాల బాలాజీ యాదవ్. నేను విశాఖపట్నం లోక్సభ స్థానం నుంచి భారత చైతన్య యువజన పార్టీ తరపున బోడే రామచంద్ర యాదవ్ గారు ప్రారంభించిన పార్టీ తరపున విశాఖపట్నం లోక్సభ స్థానం నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. ఈ విశాఖపట్నం లోక్సభ స్థానంలో విజయనగరం చెందిన ఎస్కోట రూరల్ నియోజకవర్గం మరియు భీమిలి, అదే విశాఖపట్నానికి చెందినటువంటి 4 నియోజకవర్గాలు, గాజువాక, మొత్తం ఈ 7 నియోజకవర్గాలకు సంబంధించినంత వరకు మీ ఎంపీ అభ్యర్థిగా నేను పోటీ చేయడం జరుగుతుంది. ఏదైతే మేము ముందుకు రావడానికి కారణం, నేను ఒక సామాన్య వైద్యుడిని, ఒక వైద్య వృత్తిలో గత 12 ఏళ్ళుగా విజయనగరంలోని ఎస్కోట, అదేవిధంగా విశాఖపట్నంలోని కొన్ని హాస్పిటల్స్లోను, ప్రభుత్వ హాస్పిటల్లోనూ నేను వైద్యుడిగా పనిచేయడం జరిగింది. ఇప్పుడు సామాన్య యువత రాజకీయాల్లోకి రావాలని అందరూ చెప్తున్నారు. విద్యావంతులు రాజకీయాల్లోకి రావాలి, సామాన్య యువత రాజకీయాల్లోకి రావాలని చెప్తున్నారు. కానీ నేను చాలా పార్టీల్లో ప్రయత్నం చేశాం, అలాంటి యువత చాలా మంది ప్రయత్నం చేశారు. కానీ ఏ ఒక్కరూ కూడా విశాఖపట్నం లోక్సభ అంటే అది 100 కోట్లు 200 కోట్ల బడ్జెట్ ఉండే లోక్సభ స్థానం అనేసి సీట్ ఇవ్వడానికి ఎవరికి సామాన్యులు కూడా ముందుకు రాలేదు. అదేవిధంగా ఇక్కడ విశాఖపట్నం లోక్సభలో చూస్తే గత 40 ఏళ్లలో స్థానికేతరులు వచ్చి ఇక్కడ పోటీ చేసి ఒకసారి వాళ్ళు డబ్బు కట్టలతో వచ్చి వాళ్ళు వ్యాపారం చేసుకొని భూ బకాసులాగా లేకపోతే ఏదో ఒక వ్యాపారం చేసుకొని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఒకేసారి చేస్తున్నారు ఎంపీ, మళ్ళీ వెళ్ళిపోతున్నారు. విశాఖపట్నాన్ని పట్టించుకోవటం లేదు. మేము ఆర్ద్రతతో ఏదైతే యువత రాజకీయాల్లాగా రావాలి, సామాన్య రాజకీయాల్లోకి రావాలని బోడే రామచంద్ర యాదవ్ స్థాపించిన భారత చైతన్య పార్టీ ఆశయాలకు అనుగుణంగా నేను ముందుకు రావడం జరిగింది. సామాన్యులు మేము ఏంటంటే జీరో బడ్జెట్ పాలిటిక్స్ సామాన్యులు రావడం జరిగింది. మా ఆశయం ఏంటంటే ఈరోజు ఈ రాష్ట్రం, ఈ దేశంలో బెంగళూరు, హైదరాబాద్ IT హబ్లుగా బాగా డెవలప్ అయ్యాయి. కానీ విశాఖపట్నం మాత్రం ఇంకా డెవలప్ అవలేని పరిస్థితిలోనే ఉండిపోయింది. ఇప్పటికొచ్చి మంచి IT కంపెనీలు ఏ విశాఖపట్నం రాలేకపోయాయి. అదేవిధంగా ఏదైతే సెజ్లు ఇచ్చారో ఫార్మా సెజ్లు, అచ్యుతాపురం కానీ, లేకపోతే మన పరవాడ కానీ, లేకపోతే పైడి భీమవరం కానీ, ఈ సెజ్లు ఏం చేశారంటే బయట జిల్లాల నుంచి వచ్చే వ్యక్తులకే ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చారు. లోకల్ యువత, స్థానిక యువతకు ఉద్యోగాలు కల్పించడం విఫలం అయిపోయారు. ఎవరు స్థానిక యువతను ప్రోత్సహించలేదు. స్థానిక యువత ఈ రోజు గల్ఫ్ కంట్రీలకు విశాఖపట్నం నుంచి వెళ్ళిపోతున్నారు, వలస వెళ్ళిపోతున్నారు. వేరు వేరే ప్రదేశాలు, హైదరాబాద్ వలస వెళ్ళిపోతున్నారు, లేకపోతే బెంగళూరు సైడ్ వలస వెళ్ళిపోతున్నారు. విశాఖపట్నంలో మనం మౌలిక వసతులు కల్పించడంలోనూ గత ప్రభుత్వాలన్నీ విఫలమయ్యాయి. యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలోనే విఫలమయ్యాయి. ఎంతసేపు కూడా డబ్బు చుట్టూ రాజకీయం జరుగుతుంది. విశాఖపట్నం ఎంపీ స్థానం ఇది 100 కోట్లు పెట్టాలి అని ఏదో పారిశ్రామికవేత్తనో బడా పారిశ్రామికవేత్తను తీసుకురావడం, వాళ్ళు కొద్ది రోజులు వ్యాపారం చేసుకోవడం, కోట్లలో సంపాదించడం, వాళ్ళు నెక్స్ట్ విశాఖపట్నాన్ని వదిలేసి వేరే ప్రాంతానికి వెళ్ళిపోవడం. దీని మీద ఆర్ద్రతతో మేము ఎలా ఫైట్ ఇవ్వాలనుకుంటున్నామంటే యువత సామాన్యులు రాజకీయాల్లోకి రావాలని అందరూ చెప్తారు. బోడే రామచంద్ర యాదవ్ గారు మాకు అవకాశం కల్పించారు. ఆయన పార్టీ స్థాపించిన వెంటనే ఒక జాబ్ మేళాన్ని విజయవాడలో నిర్వహించి దాదాపు 5,000 మందికి ఉద్యోగాలు కల్పించారు పార్టీ స్థాపించిన వెంటనే. అదేవిధంగా నేను స్వసిద్ధంగా డాక్టర్ అవడం వలన విశాఖపట్నంలో ఏదైతే ఉందో కేజీహెచ్, విమ్స్ హాస్పిటల్ ఇవి అంతర్జాతీయ ప్రమాణాలకు తీసుకెళ్ళడంలో కూడా అంత సక్సెస్ కాలేకపోయారు. ఏదైతే హైదరాబాద్ ఉన్న నిమ్స్ ని, విమ్స్ హైదరాబాద్ లో ఉన్న నిమ్స్ కి సరిసమానంగా ఆ రోజు ప్రారంభించినప్పటికీ ఈ రోజుకి కూడా వసతుల కొరతతో విమ్స్ లో సరైన వైద్యం అందలేకపోతుంది ఆ స్థాయికి. కేజీహెచ్ ని కూడా ఆధునీకరించి ప్రపంచ స్థాయి ప్రమాణాలతో మంచి వైద్యాన్ని అందించాలనే ఆశయం కూడా మాలో ఉంది. అదేవిధంగా విశాఖపట్నం IT hub లోను బెంగళూరు సరిపోయేటట్టు పోటీగా డెవలప్ చేయించడానికి కూడా మా పార్టీ అధినేతకి వ్యక్తిగతంగా కొన్ని కంపెనీలు ఉన్నాయి. ఆయన కొన్ని కంపెనీల్లో సాఫ్ట్వేర్ కంపెనీలు ఉండడంతో మేము దాన్ని విస్తృతంగా తీసుకువెళ్ళి ఎక్కడున్న యువతకు ఉద్యోగాలు కల్పించాలని, అదేవిధంగా మౌలిక వసతుల నీటి కొరత విశాఖపట్నంలో పట్టణం పెరగడంతో మెట్రో సిటీగా డెవలప్ అయ్యే VMRDA Visakhapatnam metro regional development అథారిటీలో ఈ విశాఖపట్నం లోక్సభ ఉండడంతో పట్టణంలో నీటి సమస్య విపరీతంగా ఉంది. దీనికి పోలవరం కెనాల్ నుంచి కానీ ఏ నీటి సోర్స్ ఎలా ఉన్నాయి, ఎలా తేవాలి, ప్రతి ఒక్కరికి అందించాలనే ఆశ కుటుంబాల్లో వచ్చాం. ఈ సామాన్య కుటుంబాల సిటీ బస్సులో తిరిగితే విశాఖపట్నంలో చదువుకున్నాం. ఇక్కడ లోకల్ సమస్యలు తెలుసు మాకు. దానివల్ల మేము పార్లమెంట్ లో గళాన్ని వినిపించగలం. విశాఖపట్నానికి ఏం కావాలి, విశాఖపట్నాన్ని ఎలా డెవలప్ చేయాలి. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకి ఈ రోజు ఎక్కడా కూడా విశాఖపట్నంలో స్థానం లేకుండా చేసేసారు. మేము ఒక అతిపెద్ద సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి నేను, అదే జనాభా పరంగా, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి. కాబట్టి విశాఖ ప్రజలు మీరు మా యందు ఒక నమ్మకాన్ని ఉంచితే మాకు మా అఫిడవిట్ చూసుకున్న ఏ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కానీ ఏ కేసులు కానీ మా మీద లేవు. మేము ఏమి భూ కబ్జాలు ఇలాంటి వాళ్ళు చేసిన వారు. స్వచ్ఛమైన ఒక డాక్టర్గా వృత్తిలో చేసి నేను విశాఖపట్నం పార్లమెంట్ నుంచి మంచి రాజకీయాలు చేద్దాం, యువత నన్ను చూసి మమ్మల్ని చూసి మరికొంతమంది యువత ముందుకు వచ్చి భావితరాల్లో విశాఖపట్నాన్ని ఒక అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చే నగరంగా తీర్చిదిద్దడానికి ముందుకు వస్తారని ఆ ఆశయంతో మాత్రమే ఈరోజు మేము పోటీ చేయడం జరుగుతుంది. మా ఎన్నికల గుర్తు చెరుకు రైతు. చెరుకు రైతు గుర్తు మీద మీ ఓటు ముద్రను వేసి విశాఖపట్నం నుంచి ఒక సామాన్యుడిని లోక్సభకు పంపిస్తే మా గళాన్ని గట్టిగా వినిపించగలుగుతాం. విశాఖపట్నం యొక్క భవిష్యత్తుని మేము భావితరాలకు మేము అనుభవించిన కష్టాలు, మేము వినిపించిన ఇక్కడ లోటుపాట్లను కూడా సరిదిద్దగలుగుతాం. అంతేగాని మీరు ఏదైతే ఈ ప్రధాన పార్టీలు ఉన్నాయో, ప్రధాన పార్టీలు ఎప్పుడూ కూడా విశాఖపట్నానికి ఎక్కడి నుంచో తీసుకొస్తున్నారు. 100 కోట్లు ఉన్నవాడిని, 200 కోట్ల కార్పొరేట్ వ్యాపారస్తుల్ని, బడా పారిశ్రామికవేత్తల్ని తీసుకొచ్చి వాళ్ళు టికెట్ ఇస్తున్నారు. వాళ్ళు వాళ్ళ వ్యాపారాల మీద దృష్టి పెడుతున్నారు తప్ప విశాఖపట్నం యొక్క అభివృద్ధి మీద ఏమాత్రం దృష్టి పెట్టలేకపోతున్నారు. వారికి ఉండే కేసుల వలన, వారికి ఉండే వీటి వల్ల గలం వినిపించలేకపోతుంది. ఏ ఈడీ రైడ్ అవుతుందో, ఏది అవుతుందో అనే భయంతో వాళ్ళు ఉండిపోతున్నారు. మాకు ఏమీ లేదు, మాకు ప్యూర్ వైట్ పేపర్ లాంటి జీవితం కాబట్టి మేము దర్జాగా పార్లమెంట్లో మేము మా గళాన్ని వినిపించగలం. కాబట్టి విశాఖపట్నం యొక్క ప్రజలకు ఏదైతే 7 నియోజకవర్గాలు ఉన్నాయో, ఎస్కోట, గాజువాక, భీమిలి అండ్ విశాఖపట్నం 4 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ప్రజలకు మరియు మహిళలు, మైనార్టీలు, రైతులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మాకు ఒక అవకాశం కల్పించండి. భావి భవిష్యత్తుకు యువతకు అవకాశం ఇవ్వండి, మేము మంచి బాటను వేస్తామని సభాముఖంగా తెలియజేసుకున్నాం. Thank you. జై హింద్.
పత్రికా విలేకరులందరికీ నమస్కారం. నా పేరు ఎడ్ల వేణుగోపాలకృష్ణ, సుమన్ అంటారు. నేను ఈస్ట్ ఎమ్మెల్యే మన బోడే రామచంద్ర గారు స్థాపించిన పార్టీ మన భారత యువజన చైతన్య పార్టీ నుంచి నేను ఈస్ట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా తాలూకా విజన్ ఏంటంటే మన బోడే రామచంద్ర గారిది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, మన రైతు, మహిళ వీళ్ళందరి కోసం అంటే అగ్రవర్ణాలే వెళ్తున్నాయి, ఇటు కానీ అటు కానీ, ఇటు ఈ పార్టీ కానీ అటు ఆ పార్టీ కానీ అగ్రవర్ణాలు వెళ్తున్నాయి. దాని నుంచి బీసీలకి న్యాయం చేకూరడానికి, అలాగే మహిళలకు, రైతులకు, యువతకి మనకి న్యాయం చేకూరడానికి బోడే రామచంద్ర గారు ఆ రోజు మంచి బ్రహ్మాండంగా కోట్లు ఖర్చు పెట్టి పార్టీ ఓపెన్ చేయడం జరిగింది. ఆ పార్టీలో మమ్మల్ని పిలిచి మాకున్న మంచి పేరు, ఇప్పుడు డాక్టర్ గారు అన్నట్టు క్లీన్ చిట్ పేపర్ టైపు, మాకు క్రిమినల్ కేసులు కానీ, మా సొంత డబ్బుతో మీద భూ కబ్జాలు కానీ మాకు అలాంటివి ఏమీ లేవు. మా సొంత డబ్బులతో మాకున్న మంచి పేరుతో మేము బతుకుతున్నాం. మాకు పిలిచి ఈరోజు మాకు పార్టీ టికెట్ బోడే రామచంద్ర గారు మాకు బీఫామ్ అందజేశారు. దాన్ని పట్టుకొని మేము ముందు ఒక సెట్ చేసాం, నిన్న కూడా ఒక సెట్ చేసాం, మేము బీఫామ్ సబ్మిట్ చేసాం. మేము విశాఖ ప్రజలకు ఒకటే చేస్తున్నాం, అగ్రవర్ణాలు వచ్చి డబ్బుతో కొనేసి బిల్డింగుల ద్వారా కానీ మద్యం ద్వారా కానీ డబ్బులు సంపాదించి అక్రమంగా వెదజల్లి జనాన్ని కొనేసి ఈరోజు మన ఉన్నత కులాన్ని కూడా కొనేసి రాజ్యాలు పాలిస్తున్నాయి. కానీ మేమేమంటే ఒకటే అంటున్నాను, మా బీసీలు పార్టీగా మేము ఇచ్చేసి బీసీలకి మేము న్యాయం చేస్తామని, అలాగే మేము క్రమబద్ధీకరణగా మేము పద్ధతి ప్రకారంగా మేము ఎమ్మెల్యేలు పోటీ చేసి మేము దానికి న్యాయం చేకూరుస్తామని మీ అందరికీ విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఎడ్ల వేణుగోపాలకృష్ణ, సుమన్.